Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Ysr cheyutha పథకం ద్వారా సో మహిళలకి ₹18,750 అయితే ఇవాళ కూడా మనకి రిలీజ్ చేయబోతున్నారండి. సో ఈ యొక్క డబ్బులు నిన్న మొన్న కూడా మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటికే ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా చాలా వరకు ఆల్మోస్ట్ అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తూ వస్తుందండి ప్రభుత్వం అయితే డీబీటీ సిస్టమ్ ద్వారా. అయితే ఈ యొక్క పథకం ద్వారా ఇంకా డబ్బులు ఎవరికి పడలేదు అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా స్టేటస్ అయితే చెక్ చేసుకుంటున్నారండి. అయితే ఈ యొక్క స్టేటస్ చెక్ చేసుకునే కార వీళ్ళకైతే ఈసారి అయితే కన్ఫ్యూజన్ అయితే ఏర్పడదండి. అంటే ఎందుకంటే ముఖ్యంగా స్కీమ్ ఎలిజిబిలిటీ మనకు తీసుకురావడం జరిగిందండి. స్కీమ్ ఎలిజిబిలిటీ అదేవిధంగా సో అప్లికేషన్ స్టేటస్ కూడా చెక్ చేసుకుంటున్నారు. స్కీమ్ ఎలిజిబిలిటీలో చాలామంది నేమ్స్ ఏంటంటే మనకి అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి వస్తున్నాయండి. సో అంటే మనకి ఏ విధంగా వస్తున్నాయంటే ముఖ్యంగా స్కీమ్ ఎలిజిబిలిటీలో స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఆ యొక్క ఎలిజిబిలిటీలు అనేది దాదాపు ఒక 6-7 అయితే ఉన్నాయండి. సో ఈ యొక్క 6-7 స్కీమ్ ఎలిజిబిలిటీలు ముఖ్యంగా చూసుకుంటే dry land, wet land, power bill, అదేవిధంగా 4 వీలర్ వెహికల్ మన పేరు మీద రిజిస్ట్రేషన్, గవర్నమెంట్ ఎంప్లాయీ కాదా, సో మనకేమైనా స్థలం కానీ ఒక 1000 ఫీట్స్ కానీ ఎక్కువ ఉందా, సో ఇట్లాగా ఈ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీలో పలు రీజన్స్ అయితే ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక సో క్యాస్ట్ దగ్గర మనకి సాటిస్ఫైడ్ అని చెప్పేసి లేకుండా చాలామందికి అయితే అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి అయితే ఉందండి. ఇక తక్కినవన్నీ కూడా చాలా వరకు సాటిస్ఫైడ్ అని చెప్పేసి అయితే ఉండడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క మిస్టేక్ కింద అయితే ఇదైతే క్రియేట్ అయితే అయ్యింది, పెట్టడం అయితే జరిగింది. మిస్టేక్ కింద అయితే మనకి సో ఈ యొక్క క్యాస్ట్ విషయంలో అక్కడైతే మనకి స్టేటస్లో చూపిస్తుందండి. సో అది తప్పించి మిగతా అన్నీ కూడా మనకి సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంది. అది మాత్రం అయితే అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి అయితే క్యాస్ట్ దగ్గర అయితే వస్తుంది. అయితే మనకి ఇలా ఉన్న వారందరికీ కూడా డబ్బులు క్రియేట్ అవ్వడం జరుగుతుందండి. సో అందుకని దీన్ని అయితే మీరు పట్టించుకోవడం అవసరం లేదు. అక్కడ మీకు క్యాస్ట్ దగ్గర అన్సాటిస్ఫైడ్ ఉన్నా సరే మీరు దాన్ని పట్టించుకోకుండా మిగతా వాటిల్లో మీరు చూసుకోండి. సో మిగతా వాటిల్లో కనుక మీకు సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటే కనుక మీకైతే డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా మీకు అప్లికేషన్ స్టేటస్లో అప్రూవ్డ్ అని చెప్పేసి వచ్చినట్లయితే కనుక మీ ఖాతాలకైతే డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో మీకు అప్రూవ్డ్ అని ప్లేస్లో అలా రాకుండా మీకు ఇనెలిజిబుల్లో ఉంటే కనుక మీకైతే డబ్బులు అయితే పడవండి. సో మీకు రీజన్ కూడా ఇక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీలో చెప్పేయడం జరుగుతుందండి. సో మీకు ఏదైతే సో మీకు మీరు ఎంప్లాయీ, మీరు ట్యాక్స్ పేరా, ఇంకా మీకు ఈ యొక్క స్కీమ్కి ఏ రీజన్తో మీకు రిజెక్ట్ అయ్యారని కూడా అక్కడైతే మీకు చూపించడం అయితే జరుగుతుందండి. సో ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు డబ్బులు పడలేదని చెప్పేసి ఎవరైతే చూస్తున్నారో ఒకసారి స్కీమ్ ఎలిజిబిలిటీ అదేవిధంగా అప్లికేషన్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక మీకు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే డబ్బులు అయితే మనకి ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా ఖాతాలకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ యొక్క డబ్బులు అయితే మీకైతే పడతాయండి. సో ప్రభుత్వం నుంచి ఈ యొక్క పథకం సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.